ముంజకాయలు 80 రూపాయలు డజన్ అంట. ముంజకాయ ఒక డిప్పా ఉంటుంది కదా, అదే ఒకటి వచ్చేసి 15 రూపాయలకి ఇస్తారంట.
ఇది కామెడీ పెట్టేటోళ్ళు వాళ్ళు వచ్చి ఎక్కుతారన్న.
ఓం కన్నులు సమర్పయామి. అన్న ఎట్లా లీటరు?
లీటర్ 100 రూపాయలు అన్న, 2 లీటరు 200.
ఆహా, నీరైతే
నీర కూడా 100 రూపాయలు, 2 లీటర్ 200.
కళ్ళైనా నీరైనా 100 రూపాయలు.
100 రూపాయలు మీ ముందర ఇస్తాం, చుక్క నీళ్ళు కలపం.
చుక్క నీళ్ళు కలిపవు, ఊరు పోషిస్తావు.
కలపం.
అన్న కాలికుండేనా?
కాలికుండేనా?
ఒకసారి పెట్టు.
ఇంకో చూడు కాలికుండే.
కాలికుండే నీళ్ళేం కలపలేడు. రైట్ అన్న, ఎక్కనా మీరు కూడా పొద్దు పొద్దునే వచ్చి దగ్గరుండి గవర్నర్ని చెట్టెక్కించుకొని కళ్ళు తీసుకోండి. మన ముందు ఎక్కితే ఏంటంటే మంచి ప్యూర్ కళ్ళు వస్తుంది అన్నమాట, నీళ్ళు కలపని కళ్ళు. ఎప్పుడైనా కానీ తాటి కళ్ళు మీరు చాలా హైట్ ఉన్న చెట్టుది ప్రిఫర్ చేయండి. ఈ చెట్టు మాత్రం చాలా అంటే చాలా హైట్ ఉన్నది. బాగా హైట్ ఉన్న తాటి చెట్టు కళ్ళు తీసుకుంటే ఏంటంటే స్వీట్ ఉంటుంది అంట బాగా. మీరు కూడా పొద్దు పొద్దున్నే వచ్చి నాలాగానే ఇలా కళ్ళు చెట్టు ఎక్కించుకొని దగ్గరుండి తీసుకోండి కళ్ళు. ప్యూర్ తాటి కళ్ళు వచ్చింది, మీరు చూడొచ్చు. ప్యూర్ అన్నమాట, నీళ్ళు కలపంది. మంచి స్మెల్ వస్తుంది. చాలా మంది ఏమంటారు అంటే మేము పోయిన తర్వాత మళ్ళీ చెట్టు ఎక్కి మళ్ళీ నీళ్ళు కలిపి మళ్ళీ దిగుతారంటారు. చాలా మంది కామెంట్ పెడతారు.
చాలా మంది కామెడీలు పెడతారని ఈ ఒకసారి రెండు సార్లు ఎక్కనికే సరిపోతుంది. ఇది కామెడీ పెట్టేటోళ్ళు వాళ్ళు వచ్చి ఎక్కుతారన్న. మేము ఎక్కేటోళ్ళమే 2 పూటలు ఎక్కదానికి మాకు సరిపోతుంది. 3 పూట ఎడెక్కమన్నా.
ఈ అన్న అన్నది కూడా కట్టే, ఎందుకంటే ఇంత పెద్ద తాటి చెట్టు ఒక్కసారి ఎక్కడానికి నడ్డిరుగుతుంది అంటాడు. మళ్ళీ మనం పోయిన తర్వాత మళ్ళీ నీళ్ళు కలపడానికి ఇంకోసారి ఎక్కడానికి వశపడతలేదు అంటాడు. ఈ అన్నది కట్టే. అందరు అట్లా ఏం చేయరండి, ఈ అన్నను మనం నమ్మచ్చు. నేను 2 years నుంచి ఈ అన్న దగ్గర తీసుకుంటానా. ఈ అన్న పేరు సెలంబా డిస్ప్లే ఇస్తున్నా, గూగుల్ మ్యాప్ లొకేషన్ కామెంట్లో పిన్ చేసి పెడుతున్నా. లొకేషన్ వచ్చేసి ఆదిబట్ల అన్నమాట. ఇది చాలా తాటి చెట్లు ఉంటాయి, మీరు చూడొచ్చు ఎన్ని తాటి చెట్లు ఉన్నాయో, కొన్ని వేల తాటి చెట్లు ఉంటాయి. ప్యూర్ వస్తారన్నమాట ఇక్కడ. అన్న ముంజకాయలు కూడా అమ్ముతావా అన్న?
ముంజకాయలు డజను 80 రూపాయలకి.
80 రూపాయలు డజన్. అదే ఆ ముంజకాయ గుండె తీసుకోపోతే
కాయ 10 రూపాయలు 20 రూపాయలు ఇస్తారు.
15 రూపాయలకు ఒక మంచి చీపిస్తాను అయితే.